ఇటీవల పెంచిన మెట్రో ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి పది శాతం తగ్గిస్తున్నామని చెప్పి మెట్రో యాజమాన్యం అంటే LandTకి సంబంధించిన యాజమాన్యము ప్రకటన నిన్న చేసింది. అవి ఇరవై నాలుగో తారీఖు నుంచి అమల్లోకి వస్తాయని చెప్పేసి ప్రకటన చేశారు. కానీ పెంచిన ఛార్జీలు ఏమో కొండంతగా ఉన్నాయి, అది తగ్గించింది మాత్రం పది శాతం అంటే గోరంతగా ఉన్న పరిస్థితి ఉన్నది. అందుకని ఈరోజు పెంచిన ఛార్జీలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా రద్దు చేయాలి అని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మెట్రోకి ఈరోజు నష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి నష్టాలకు సంబంధించింది కారణం ఎవరు? ఈరోజు ప్రయాణికుల కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో హైదరాబాద్లో ఉన్న మెట్రో ప్రారంభం అయ్యింది. మరి ప్రారంభమైనప్పుడు నిర్ణయం ఏం చేశారు? ఏవైతే దానికి సంబంధించిన ఆదాయ మార్గాలు ఎలా ఉండాలి అని చెప్పేసి నిర్ణయం జరిగింది. అంటే ఒక యాభై శాతం టికెట్ల ద్వారా ఆదాయం సంపాదించుకోవాలి, అట్లాగే నలభై ఐదు శాతానికి సంబంధించింది ఈరోజు మొత్తం రియల్ ఎస్టేట్ ద్వారా సంపాదించుకోవాలి, ఒక ఐదు శాతం ఈరోజు ప్రకటనల ద్వారా సంపాదించుకోవాలి అని చెప్పేసి ఆదాయాన్ని సమకూర్చుకోవాలి అని చెప్పి అగ్రిమెంట్లో జరిగింది. అంటే రియల్ ఎస్టేట్ ద్వారా అంటే ఈరోజు మెట్రో నిర్వహణ కోసానికి రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల డెబ్బై ఎకరాల స్థలాన్ని మెట్రోకి ఇచ్చింది. మరి ఇచ్చినప్పుడు దాంట్లో ఈరోజు దా ఆ స్థలాన్ని డెవలప్మెంట్ చేసి దాని ద్వారా రెంట్లు ఇతర రకాలుగా ఆదాయాలు సమకూర్చుకొని ఈరోజు హైదరాబాద్లో ఉన్న మెట్రో రైల్లో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఈరోజు LandT సంస్థకు ఉన్నది. కానీ అవన్నీ ఏమీ కల్పించకుండా ఈరోజు ఏం డెవలప్మెంట్ చేయకుండా ఈరోజు మాకు నష్టాలు వస్తున్నాయని చెప్పేసి ఈరోజు ధరలు పెంచడం అనేది, టికెట్లు పెంచడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. అందుకని ఈరోజు పెంచిన ఛార్జీలు ఈరోజు కేవలం పది శాతం మాత్రమే తగ్గించకుండా పూర్తిగా మొత్తం కూడా దీన్ని రద్దు చేసేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక దాంతోపాటు ఈరోజు మెట్రో రైళ్లలో సౌకర్యాలు లేమి అనేది కొనసాగుతూ ఉంది. ఏ రైలు ఎక్కడ అయిపోతుందో తెలియని పరిస్థితి ఉన్నది. అట్లాగే మెట్రో స్టేషన్లలో టాయిలెట్కు పోతే కూడా దాని దగ్గర డబ్బులు వసూలు చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే వాష్రూమ్కి వెళ్తే కూడా డబ్బులు వసూలు చేయడమా, ఇంత దారుణమైన పరిస్థితి మెట్రోకు ఎందుకు అని చెప్పేసేది ఈరోజు అడుగుతా ఉన్నాం. అట్లాగే గతం మొదట్లో ఫ్రీ పార్కింగ్గా ఉన్న మెట్రో దగ్గర ఈరోజు ఒక టూ వీలర్కే ఒక పూర్తి రోజుకి నలభై రూపాయల దాకా వసూలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. అంటే నలభై రూపాయలు వసూలు చేస్తే ముప్పై రోజులకు ఈరోజు పన్నెండు వందల రూపాయలు ఈరోజు పార్కింగ్కే పోతున్న పరిస్థితి ఉంది. పెంచిన మెట్రో ఛార్జీల వలన ఒక్కొక్క ప్రయాణికుల పైన వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు ఈరోజు భారం పడుతున్న పరిస్థితి ఉన్నాం. మరి ఇవన్నీ ప్రయాణికులు ఎలా భరించగలుగుతారు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇక దాంతోపాటు ఏమిటి అని అంటే ఈరోజు పెట్రో ఛార్జీలు పెంచింది.
LandT సంస్థ. మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు, అట్లా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం స్పందించడం లేదు. అందుకని ఈరోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఈ మెట్రో ఛార్జీలపైన స్పందించాలి. ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించింది ఆయన మా ఎంపీగా ఉన్నారు, దాంతోపాటు ఈరోజు కేంద్రంలో మినిస్టర్గా ఉన్నారు. మరి దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది. అంటే ఈరోజు LandT సంస్థ పెంచుకుంటూ పోతూ ఉంటే ఈ ప్రభుత్వాలు రెండు కూడా తమకేం పట్టలేదు అనే పద్ధతిలో ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నాయి. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే దీనిపైన ఒక ప్రకటన చేయాలి అని చెప్పేసి అది కూడా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. దాంతోపాటు మెట్రోకి సంబంధించింది ఏవైతే ట్రైన్ బోగీలు ఉన్నాయో ఆ బోగీలకు సంబంధించింది బోగీలు ఇంకా పెంచాలి, ప్రయాణికులకు సంబంధించిన సౌకర్యం కోసానికి పెంచాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకోవాలి. LandT యాజమాన్యము ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం కోసానికి శ్రద్ధ తీసుకోవాలి. తమ అగ్రిమెంట్లో ఏదైతే రకంగా ఈరోజు పెంచు రాసుకున్నారో ఆ పద్ధతిలోనే వెళ్ళాలి తప్పిస్తే ప్రజలపైన భారాలు వేసే పద్ధతిలో ఉండకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.